శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఉన్న నూట యాభై మంది అనాథులకు, అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు కారం రామరెడ్డి గారు, కీర్తిశేషులు కారం నాగిరెడ్డి గారు, కీర్తిశేషులు కారం హనుమంతరెడ్డి గారు, కీర్తిశేషులు గడ్డం సుంకిరెడ్డి గారు, కీర్తిశేషులు కారం నాగమ్మ గారు, కీర్తిశేషులు కారం శేషమ్మ గారు, కీర్తిశేషులు కారం సుంకులమ్మ గారు, కీర్తిశేషులు గడ్డం సుబ్బమ్మ గారుల జ్ఞాపకార్థ సందర్భంగా అన్నదానం జరుగుతుంది. జరిపించేవారు కారం చంద్రారెడ్డి గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు. వారికి, వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకుని నూట యాభై మంది అనాథులకు, అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.